మనమంతా అజ్ఞానంలో ఉన్నామండి. తెలుసా మీకు ఈ సంగతి? ఎక్కడో ఉన్నాం అనుకుంటున్నా, ఉన్నది అజ్ఞానం. ఎక్కడ ఉన్నామండి?
అజ్ఞానంలో.
అది సంగతి. పిరమిడ్ కింద ఉన్నట్టు నాకు తెల్లా, ఓ చూసే నేను భూమి మీద ఉన్నట్టు నాకు తెల్లా, ఆయన తీసుకొచ్చినట్టు నాకు తెల్లా, ఇక్కడ పిరమిడ్ కట్టినట్టు నాకు తెల్లా, మీరు అందరూ ఉన్నట్టు నాకు తెల్లా, మీరు అవి చెప్తే నేను చూసింది కానీ మమ్మల్ని అడిగింది నేను చూడని చోటు ఉంది అది చెప్పండి. అంటే దాని పేరు అజ్ఞానం. మనందరం ఎక్కడున్నామండి?
అజ్ఞానంలో ఉన్నాం.
అజ్ఞానంలో ఉన్నాం. అజ్ఞానము చెప్పండి, అజ్ఞానము, ధ్యానము, జ్ఞానము, మూడు పదాలు.
అజ్ఞానం, ధ్యానము, ధ్యానం,
మన కూర్చొని కళ్ళు మూసుకుని చేసే దాని పేరు ఏంటండి అమ్మా?
ధ్యానము, ధ్యానం.
కరెక్ట్గా చెప్పాలి అందరూ. జ్ఞానము. ఇంకా చెప్పాలి సార్, మన వాళ్ళు మన బ్యాచ్ పలుకులేదండి బాబు, అసలు మన బ్యాచ్ వీక్. గురుగారు కట్టాల్లో 2012 ఎప్పుడో కిందకు బారా అన్నాడు. ఏ సార్ అన్న, మహిళా జ్ఞానం మహాచక్రం పెట్టారు, మీరు కిందకు బారా, ఇప్పటికే సరిగ్గా పూట పూట వంటలు చేస్తలేదు, ఏదో చాలా ఇబ్బందిగా ఉంది, ఏదో బతిమాల వంటలు చేస్తున్నాం అన్న. మహిళా జ్ఞాన మహాచక్రం నువ్వు వెళ్ళరా, నువ్వు పురుగు, నువ్వు ముందుకు వెళ్ళిపోవాలన్నా. ఏదో ప్రమాదం వచ్చింది మనకు, ప్రమాదం సరిగ్గా ఇలా వచ్చింది. వాళ్ళు 50 మంది ఉంటే మనం ఏమో ఐదుగురు ఉంటున్నాం మనిషికో ఐదుగురు 50 మంది మనం ఏమైనా చేయగలమండి అంటే చెప్పండి మీరు కూడా. ఏమండి ఏంటికి వచ్చినా
అజ్ఞానంలో ఉన్నాం.
అజ్ఞానము జ్ఞానము మనం కూర్చొని చేసే దాని పేరు ఏమిటి?
జన్
ఇంకా అమ్మా ఇంకా అందరం 3 పాయింట్లు. ఒకటి జ్ఞానము కాదండి, ధ్యానము. చాలా మంది పలుకులేదు ధ్యానము. అది ఆవిడ తప్పట్లు కొట్టండి.
ధ్యానం,
గా పొట్టు యా నాము. అయితే అందరికీ తెలిసి ఏం చేస్తారంటే, మీ అబ్బాయి ఎక్కడికి వెళ్ళంటే కార్మెంట్కి వెళ్ళాడండి, కాన్వెంట్కి తీసేస్తారు, కార్మెంట్కి వెళ్ళారు. యావరేజ్ మా పదాలు ఇవన్నీ తెలుగులో నరికేస్తారు మొక్క మొక్కల కింద పదాలు. చాలా మందికి ఉంది అలవాటు. అంచేత దాని పేరు ధ్యానము. చెప్పండి ధ్యానము.
ధ్యానం, ధ్యానము,
దాగ ఒత్తుంటే యా ఒత్తుంటే దా నా మో
ధ్యానం, ధ్యానం,
జా పలకూడదు, నోటి జార ధ్యా ధ్యా దాగ యావాలి ఇచ్చినప్పుడు ధ్యానము.
ధ్యానం, ధ్యానము, ధ్యానము, ధ్యానము.
చెప్పండి ధ్యానము. రెండోది అజ్ఞానము.
అజ్ఞానము.
మూడోది మీరు చెప్పింది జ్ఞానము.
మూడు,
అర్థమైందండి? ఒకటి ధ్యానము, రెండోది అజ్ఞానము, మూడోది జ్ఞానము.
మూడు జ్ఞానము.
మీరు అందరూ జ్ఞానము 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 అని ఏర్పడుండే అందరూ నేను చాలా చోట్ల జ్ఞానం చేస్తామండి. జ్ఞానం చేయటం బాబు అనుకున్నాను. జ్ఞానం కాదు మనం చేసే దాని పేరు ధ్యానము. మిత్రులారా గమనించండి, మనం ధ్యానం చేస్తే ఏం కలుగుతుందండి?
అమ్మా చెప్పాలి. ఇప్పుడు మెల్లిగా చెప్తే మళ్ళీ ఏమైనా తిరిగేస్తారేమో, లోన్ చెప్తే మనకైనా పడుతుంది. మనిషి చూస్తే నాకన్నా మోటు మాట చూస్తే ఇంకా అదేం చెప్పండి, మనసు ప్రశాంతంగా ఉంది చెప్పడం పర్లేదు, వాళ్ళకు కూడా వినపడుద్ది.
మనసు ప్రశాంతత, ఆరోగ్యము,
శబాష్.
నాడి మండల సంకల్ప సిద్ధి.
నాడి మండల శుద్ధి. ఇంకా ఏంటి ఆ బ్యాచ్ ఎవరు మాట్లాడతలేదండి? టిఫిన్ చేయలేదా ఏంటి? చేశారండి, దాంట్లో అనుమానం ఉండదు, కరెక్ట్గానే చేస్తారు. ఇవన్నీ జరుగుతాయి. అవి జరుగుతా కారణం ఏంటంటే ఇక్కడ ఒక చిన్న సీక్రెట్ పాయింట్ ఉంది, తెలుసండి. ఆ కారణం ఏంటి? మనం ధ్యానం చేసిన కదా తల్లారా, మనలో ఉన్న అజ్ఞానం అనే పదం తొలుగుద్ది. ఏం తొలుగుద్దండి? మన ధ్యానం చేయడం మనలో అజ్ఞానం ఉంది, అది మనం తెలియకుండా ఉంటుంది.
అజ్ఞానం.
దానికి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఈవిడ ఉంది, ఆ బ్యాగ్ ఆడదండి, ఉంచండి పర్లేదు తీయద్దు.
ఆ!
ఆవిడకి ఇంకోసారి మధ్యలో సరే ఆకలి సరే ఏ లేదనుకోండి, ఇలా బాగానే ఉంటారా, నేను చాలా చోట్ల చూస్తూ ఉంటాను. ఏమంటే మంచి కుర్చీ కుదాయించి మరీ కూర్చుంటారు. మీకు ఎలా తెలుసు అంటే ప్రతి ఇంటికాడ నేను వెళ్ళి ప్రతి అడుగు చోట చెక్ చేసుకుంటున్నా ఉంటాను, ఏంటి వీళ్ళ పరిస్థితి. ఆ తర్వాత అలా కూర్చోటి ఎదురెట్టుకుంటారు, కాళ్ళు ఎత్తాయి. అక్కడ బాగానే ఉంది. ఏమన్నా అనుకోండి, నాకు కాళ్ళు ఎప్పుడండి చెప్పకుండా పుట్టేస్తారు. మరి పక్కదేంటి బ్యాగ్ అండి, బ్యాగ్నే చూశారు కదా, ఈ పక్కదేంటి మంచి బాటిల్ అండి. ఇవి ఎందుకన్నా, ఇవి ఎందుకన్నా మా ఊరు వస్తున్నాడు. ఏ రోజు ఎక్కడి నుంచి వస్తారండి? ఏలూరులో బయలుదేరి కరెక్ట్గా వస్తారు.
మూత మూత.
వాళ్ళు ఎప్పుడు వస్తారు?